సిద్దిపేట జిల్లా జక్కాపూర్ శివారులో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం. రాంగ్ రూట్లోకి దూసుకువచ్చిన కారు బైక్ పై వెళుతున్న దంపతులను భయంకరంగా ఢీకొట్టింది. ఈ ఢీకొట్టిన వేగానికి బైక్ గాల్లోకి ఎగిరిపోయింది. ఈ ప్రమాదంలో జడల తిరుపతి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా, ఆయన భార్య రజిత తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. ఈ దుర్ఘటన మొత్తం వెనుక వస్తున్న కారు డాష్ క్యామ్ లో రికార్డ్ కావడంతో ప్రస్తుతం సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అవుతోంది. సిరిసిల్ల జిల్లా మండేపల్లి గ్రామానికి చెందిన ఈ దంపతులు బంధువుల అంత్యక్రియలకు సిద్దిపేటకు వెళుతుండగా ఈ విషాదం చోటు చేసుకుంది. అకస్మాత్తుగా రాంగ్ రూట్ లో అతివేగంతో వచ్చిన కారు నేరుగా ఎదురెదురుగా వచ్చి ఢీకొట్టింది. అపఘాతాన్ని చూసిన వాహనదారులు వెంటనే స్పందించి గాయపడిన రజితను ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని తిరుపతి మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసి కార్ డ్రైవర్ పై దర్యాప్తు ప్రారంభించారు. ప్రాథమికంగా చూస్తే ఈ ప్రమాదానికి స్పష్టమైన కారణం అతివేగం, రాంగ్ రూట్ డ్రైవింగ్ అని పోలీసులు చెబుతున్నారు. ట్రాఫిక్ పోలీసులు ఎంత హెచ్చరించినా, భారీ జరిమానాలు ఎంత విధించినా నిర్లక్ష్యపు డ్రైవింగ్ మాత్రం తగ్గడం లేదు. కొద్దిపాటి సమయం కోసం తీసుకునే ఈ రిస్కులు ప్రాణాలను బలిగొడుతున్నాయి. ఈ ఘటన కూడా అలాంటి నిర్లక్ష్యానికి మరో చేదు ఉదాహరణగా నిలిచింది. మృతుడి కుటుంబ సభ్యులు కారు డ్రైవర్పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.